మేడం నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలోనూ కూడా జయహో బీసీ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అసలు ప్రజాస్పందన ఏ విధంగా ఉంది? ఒకవైపు బీసీలను పెద్ద ఎత్తున మోసం చేసింది తెలుగుదేశం పార్టీ అని వైసీపీ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఒక బీసీ మహిళకి ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
నమస్కారం అండి. నా పేరు షకీలా బేగం. మా ఎమ్మెల్యే గారు బోడే ప్రసాద్ గారు. బీసీలని తెలుగుదేశం పార్టీ మోసం చేసిందా? బా, ఎంత కరెక్ట్గా చెప్పగలిగావయ్యా జగన్మోహన్ రెడ్డి. ఈ హయాంలో ఇప్పుడు నువ్వు ఎంతమందికి పదవులు ఇచ్చావు, ఎంతమందికి నువ్వు బీసీలకి సీట్లు ఇచ్చావు ఒక్కసారి చూపించు. మూడు వంతులు రెడ్లుంటే మిగతా ఒక్క ఒక్క పర్సంటేజ్ అన్నా నువ్వు బీసీలకి ఏమన్నా సీట్లు ఇచ్చినట్టు దాఖలాలు ఉన్నాయా? చూపించగలవా? మాట ఒక్కటే మాట్లాడడం కాదు, చేతలు చేసి చూపించే నాయకుడు చంద్రబాబు నాయుడు, మాటలు చెప్పే నాయకుడు నువ్వు. అయితే ఈరోజు అసలు బీసీ అంటే దానికి అర్థం తెలుసా? బీసీ అంటేనే బలం. అలాంటి బలమైన సెక్యూరిటీ గల ఒక బీసీ వర్గాన్ని నువ్వు ఎన్ని విధాలుగా హింస పెట్టావంటే అది ఏ విధంగా చెప్పాలి అంటే, పద్నాలుగేళ్ల కుర్రోడు కాడి నుంచి అరవై నాలుగేళ్ల ముసలివాడి వరకు కూడా నువ్వు ప్రతి ఒక్కళ్ళని హింసించిందే. చంద్రయ్యని చంపించావా? పీక కోపిచ్చావా? సరే, బీసీలనే టీడీపీ హయాంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీసీని అణగతొక్కుతుంది అనుకుంటే పీక కోసే వరకు చంద్రయ్య నేను టీడీ చంద్రబాబు నాయుడే నేను తెలుగుదేశం పార్టీ అని ఎందుకంటాడు? జై జగన్ అని ఎందుకు అనలేదు? ఇప్పుడైనా సిగ్గు అనిపిస్తలా నీకు? అతను బీసీ, ఒక బీసీ కులస్తుడు అయ్యి ఉండి కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం ప్రాణం ఇచ్చాడు. దీన్ని బట్టి చెప్పు, నీ రెడ్లు ఎవరన్నా నీకోసం ప్రాణం ఇచ్చారా? నువ్వు తీసావు ప్రాణం, నీకోసం ఎవడు ప్రాణం ఇవ్వలా. దీనికి ఏమైనా సమాధానం చెప్పగలవా?
మైనారిటీల విషయంలో ఎలాంటి న్యాయం జరిగింది మరి గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో?
ఇక మైనార్టీల విషయంలో న్యాయం అంటే ఇక చెప్పక్కర్లా. అసలు ఆయన చాలా బాగా న్యాయం చేశాడు, మాకు చాలా న్యాయం చేశాడు. ఎందుకంటే మొన్నటి వరకు కూడా చంద్రన్న మాకు చంద్రన్న కానుకలు ఇచ్చేవాడు రంజాన్లో. పన్ను రంజాన్ నెలలో నువ్వు ఇవ్వచ్చుగా జగనన్న కానుకని, మరి ఆ ఏడుపు ఏడవలేవే, ఉత్త ఏడుపులు మాత్రం బాగా ఏడుస్తావు. నీకు కావాల్సింది ఏంటయ్యా అంటే కుర్చీ. కంగారు పడకు, ఈ కుర్చీ మడతెట్టి ఉంది కదా చెప్పాడు కదా మన తాత, ఆ సీన్ అయ్యిద్ది నీకు. కంగారు పడకు, గుంటూరు కారం కాదు, అసలు మన ఆంధ్ర రాష్ట్రం తీరేంటో నీకు తెలిసిద్ది. ఈ ఎలక్షన్లో ఆంధ్ర రాష్ట్రం తీరేంటో నీకు బీసీలే నీ పార్టీకి పాడి కట్టకపోతే అప్పుడు చూద్దు. కానీ
అంటే ఈరోజు వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి సంబంధించి మహిళల అకౌంట్లకు డబ్బులు వేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మన మహిళా ప్రభుత్వం మహిళలని మనం ఆదుకున్నట్టుగా ఏ నాయకుడు కూడా చూడలేదు, ఆదుకోలేదంటూ కూడా ఆయన మాట్లాడుతూ ఉన్న పరిస్థితి ఎలా చూస్తారు?
అవునండి, మహిళల్ని ఆదుకునే ప్రభుత్వం ఇది. ఎందుకంటే ఎక్కడ ఆదుకుంటాడంటే భర్తలకేమో దిక్కుమాల మందు తాగిచ్చి వాళ్ళని కైలాసానికి పంపిస్తాడు, వీళ్ళని దగ్గర తీసుకుని అక్క శల్యమ్మలు కానీ దగ్గర తీసుకుంటాడు, దగ్గర తీసుకొని వీళ్ళకి వితంతు పెన్షన్లు వేస్తాడు. అది ఆయన ఆదుకోవటం. తను చెప్పాడు, నేను మద్యపానం తీసేసిన తర్వాత పూర్తిగా మద్యపానం నిషేధించి ఓట్లు అడగటానికి మీ దగ్గరికి వస్తానన్నాడు. మరి ఈవేళ ఏమాత్రం నిషేధించావయ్యా జగనన్న? ఏమాత్రం నిషేధించావయ్యా జగనన్న? మరి దానికి సమాధానం చెప్పు. నువ్వు అక్క చెల్లెమ్మల్ని ఆదుకుంటున్నావా? భర్తలు లేకుండా, భర్తలకి భార్యలు లేకుండా, పిల్లలకి తల్లులు లేకుండా, ఒక తల్లి తండ్రి బిడ్డల్ని అదుపులో పెట్టుకోకుండా ఏది గంజాయి అని మారక ద్రవ్యాలు దించటం, ఎటువంటి అకృత్యాలకి దారి తీస్తున్నావంటే నువ్వు వచ్చిన తర్వాత ఆడవాళ్ళ మీద నానా రకమైనటువంటి హింసలు, పసిబిడ్డ నాలుగు సంవత్సరాల పసిబిడ్డ కాడ నుంచి అరవై సంవత్సరాల వృద్ధురాలు వరకు కూడా రక్షణ లేకుండా ఏదన్నా ప్రభుత్వంలో పోయింది అంటే అది వైసీపీ ప్రభుత్వంలోనే.
మరేంటండి అసలు మీ పెనమలూరు నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ముఖ్యంగా జోగి రమేష్ గారికి వైసీపీ ఇన్ఛార్జ్గా నియమించిన తర్వాత మరేంటి ఇక్కడ ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి అసలు?
ఏముంది రాజకీయ పరిణామాలు చోటు చేసుకుని ఆయన పిస్తానా ఏంటి? కట్టినిళ్ళు పడగొట్టేవాడు ఏంటి? ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీద దాడికి వెళ్ళినోడు ఆయన ఒక మంత్రా? ఆయన గురించి పెద్ద గొప్పగా చెప్పుకోవాలా? ఏమో అందరూ చెప్తున్నారు పేరు నాని వచ్చి పేరు ఏమి ఏముంది ఇక్కడ? పేరు నాని వచ్చి చేసేది ఏముంది ఇక్కడ? ఏముంది? ఆడెవడయ్యా, వీడెవడయ్యా? బోడే గారిని ఎదిరించేది ఎవరయ్యా? చెప్పమనండి, రేపు చూపిస్తాంగా ఇరవై నాలుగులో బోడే గారిని ఎవరు ఎదిరిస్తారో చూద్దాం. ఎవరెవరో వచ్చారు, ఆ పార్టీ నుంచి వచ్చారు, ఈ పార్టీ, ఏ పార్టీ నుంచి వచ్చినా బోడే గారిని ఏమి చెయ్యలేరు. బోడే గారి గార్డెన్లో ఉన్న మొక్కని కూడా పీకలేరు.
ముఖ్యంగా కేశినేని నాని గారు వైసీపీలోకి వెళ్ళిన తర్వాత వీలు దొరికిన ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ లోకల్గా విజయవాడ ప్రాంతానికి సంబంధించి సిక్స్టీ పర్సెంట్ టీడీపీని నేను ఖాళీ చేస్తానని చెప్పేసి కూడా ఆయన సవాల్ చేస్తా ఉన్న పరిస్థితి ఎలా చూస్తారు అసలు?
ఖాళీ చేయటానికి ఆయన ఆయన బస్సులో ఏమన్నా సీట్లా, లేకపోతే ఆయన జేబులో నోట్లా? ఇది టీడీపీ పార్టీ, ఇది చంద్రబాబు నాయుడు గారి పార్టీ, ఇది ఎన్టీఆర్ గారు నిర్మించిన పార్టీ ఇది. దీన్ని ఖాళీ చేయడం ఎవరి వల్ల కాదు. ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ నోరు అదుపులో పెట్టుకున్నవాడు నాయకుడు అవుతాడు, నోరు అదుపులో పెట్టుకున్నవాడు భ్రష్టుడు అవుతాడు.
ఏంటి మేడం మరి రా కదలిరా ప్రోగ్రామ్ కూడా చేస్తూ ఉన్నారు, అసలు ప్రజాస్పందన ఏ విధంగా ఉంది ఈ కార్యక్రమానికి?
ప్రజాస్పందన ఏ విధంగా ఉంది అంటే మీడియాలో చూస్తున్నారు, జనాల్లో చాలా వరకు ఏమి చెయ్యాలి, ఎవరికి ఓటేయాలి అని ఇవాళ వరకు జనాలు కన్ఫ్యూజన్లో ఉన్నారు. దీన్ని బట్టి జనాలకి ఒక క్లారిటీ వచ్చేసింది. అదేది మన పులివెందులలో వేస్తే చంద్రబాబు నాయుడు, జగన్ పులివెందుల, చంద్రబాబు నాయుడు పులివెందులలో ఏమని అన్నారు, పులివెందులో కాదు ఎక్కడైనా వేస్తారు. సరే జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏదో చేస్ వేస్తానన్నావుగా మా నియోజకవర్గంకి వచ్చి మా బోడే ప్రసాద్ గారి మీద పోటీ చెయ్యి, పోటీ చేసి గెలువు, నువ్వు దమ్మున్న నాయకుడు అని ఒప్పుకుంటావు. నీకు ఇంకొక మాట మరి ఈ సమయంలో చెప్పొచ్చో చెప్పకూడదు, ఇంకొక మాట చెప్తున్నాను. ఏంటి, వెంకటేశ్వర స్వామిని నీ కాళ్ళ దగ్గరికి రప్పించుకుంటావా? ఎంత గొప్ప నాయకుడివయ్యా నువ్వు. నేను ఒక ముస్లిం నాయకురాలిని అయినా సరే నేను చెప్తున్నాను, నువ్వు చేసే చాలా పాపాలు. మీ ఆవిడ ప్రసాదం ఇస్తే ఏం చేసింది? టిష్యూ పేపర్లో పెట్టి మూత మూట కట్టింది. అర్థమైందా? ఇది నీ నాయకత్వం. ఇంకెవరయ్యా బీసీ జన్మెత్తినోడు ఎవ్వడు నీకు ఓటు వెయ్యడు. దేవుడు అన్న తర్వాత ప్రతి ఒక్కళ్ళు దేవుడే. నువ్వు పది మందికి మంచి చేస్తే నువ్వు దేవుడివే. టిష్యూ పేపర్లో ప్రసాదాలు మూటలు కడతారా మాకు తెలియదులే, కానీ ఇంకా ఎన్నాళ్ళు, ఇంకొక రెండు నెలలు ఆ తర్వాత ఉంటుంది.
ఏంటి మేడం, ఒకవైపు షర్మిల గారు కూడా మరి ఏపీ రాజకీయాల్లోకి రావడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తానని చెప్పి కూడా ప్రకటిస్తూ ఉన్నారు, కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆమె ఏపీకి వచ్చిన తర్వాత ఇక్కడ తాజాగా ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయంటారు అసలు?
ఇలాంటి రా ఇక్కడ ఎలాంటి రాజకీయాలు పరిణామాలు చేసుకున్నాయి అంటే అది పెద్ద చెప్పాల్సిన విశేషం కాదు, అంత కంగారు పడాల్సిన విషయం ఏమి కాదు. కాకపోతే జగనన్న వదిన బాణం అవాయిసువాయి టైపులో మొత్తం తిరిగి మన గుడిసి సూర్లో దూరింది అన్నట్టు లాస్ట్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గుండెలకే గుచ్చుకుంది. ఎవరికో వేద్దాం అనుకున్నావు, అది నీకే తగిలింది. మొత్తం తిరిగి మన గుడిసి సూర్లో దూరింది అన్నట్టు లాస్ట్కి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గుండెలకే గుచ్చుకుంది. ఎవరికో వేద్దాం అనుకున్నావు, అది నీకే తగిలింది.